నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు ఎద్దులు గుండ్ల మల్లాపురం గ్రామానికి చెందినవి. ఈ ఎద్దులు రైతన్న బేరానికి పెట్టాడు. రైతన్న పేరు వేణుగోపాల్. ఈ ఎద్దులు వచ్చేసి, ఈ ఎద్దుల వివరాలకు పోయే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని like and share and comment పెడితే నెక్స్ట్ వీరే ఎలా తీయాలో మేము కూడా మీ సలహాదారు సలహా వలన ముందుకు పోతాం. అలాగే ఈ ఎద్దుల వివరాలకు వస్తే క్రిష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా, గుండ్ల మల్లాపురం గ్రామం. వేణుగోపాల్ రైతన్న అమ్మకానికి పెట్టాడు. లెఫ్ట్ సైడ్ది అరవై ఒక్క సైజు, రైట్ సైడ్ది యాభై ఎనిమిది సైజు ఉన్నది. రెండు సంవత్సరాలైంది ఒట్టగొట్టి. ఇప్పుడు కడలు సర్దుతున్నాయి ఎద్దులు, కడలు సర్దినాయి. ఈ ఎద్దుల రేట్ వచ్చేసి లక్ష యాభై వేలు చెప్పాడు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు. ఆసక్తి ఉన్న రైతులు ఫోన్ చేసి మాట్లాడి వద్దికి పోతే మంచి భరోసా ఇస్తా అంటున్నాడు. ఎద్దుల మీద ఏ పనికి కట్టున్నా, గెలం పనికి కానీ బండి పనికి కానీ వెనక్కి రావు అంటున్నాడు ఆ రైతన్న. రైతన్న నంబర్ చెప్తాను వినండి. రైతన్న సెల్ నంబర్ తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై రెండు తొంభై ఆరు తొంభై మూడు, double nine one two double two nine six nine three. ఇది సెల్ నంబర్. అన్నకి ఫోన్ చేసి మాట్లాడుకొని టైంపాస్ కాల్ ఒకటి చేయకుండా ఏమి కావాలో ఎద్దుల గురించి వివరాలు అడగండి. మీ PeruguNagaraju ఛానల్లో మరిన్ని ఇట్లాంటి ఇంట్రెస్ట్ వీడియోలు వస్తుంటాయి, చూడండి పూర్తిగా.